హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Friends, ఈ వీడియో మీకోసం అండి. MyTourలో కర్నూలులో ఉన్నటువంటి శ్రీ రంగనాథ స్వామి ఆలయం అండి ఇది. కర్నూలు కొత్త బస్ స్టాండ్ నుండి 10, 8, 10, 9 కిలోమీటర్లు ఉంటుంది. చూసారండి, గాలి గోపురం, గోపురం అన్నమాట. శిఖరం అది ఎంత బాగుంది కదా. మామిదాలపాడు అని చెప్పేసి దాదాపు 9-10 కిలోమీటర్లు ఉంటుంది కర్నూలు నుంచి. శ్రీ రంగనాథ స్వామి మహాలక్ష్మి అమ్మవారు అనేది లెఫ్ట్ సైడ్ ఉంటారు. గోదాదేవి, గోదా రంగనాథ స్వామి ఆలయం అన్నమాట. అప్పుడు లోన పూజ జరుగుతుండే, అందరూ దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు. నేను కూడా అప్పుడే వెళ్ళాను. ఈ కట్టడం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి చూడండి, మీకే చెప్పలేని అనుభూతి కలుగుతుంది. మీరు రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడే గోదాదేవి అన్నమాట. రైట్ సైడ్ మధ్యలో రంగనాథ స్వామి ఉంటాడు. మీకు టైం అప్పుడు 12 అయిందని, 12 తర్వాత మనకి దర్శనం కలిగిస్తారు. అన్ని సైడ్లకి చిత్రాలు అన్నమాట, ఆర్ట్, గోదాదేవి హిస్టరీ. రంగనాథ స్వామి అంటే మహావిష్ణు అన్నమాట, శ్రీకృష్ణుడు. మహావిష్ణువే గోదాదేవి కోసం అవతరించిన వాడు అనమాట రంగనాథ స్వామి. చూసారా, తీసుకున్నారు, హారతి ఇస్తున్నారు శివ. నేను లాంగ్ తీశాను, కొద్దిగా క్లారిటీగా కనిపించడం లేదు. మీరు డైరెక్ట్గా చూసారంటే చాలా అనుభూతి పొందుతారు. స్వామికి సేవ చేస్తున్నారు భక్తులందరూ.
గోవింద సర్వదేశ దశాకామే సువ్యాహత పరాక్రమ రామానుజార్య విద్యాజ్ఞ లబ్ధ పరమప్రాప్య కైంకర్యదాయినే శ్రీశైలతనయాపాత్రం శ్రీభక్త్యాదిగుణం వందే రమ్యదామోదరం
గర్భగుడికి ఎదురుగా మండపం ఉంటుంది. ఇక్కడ గోదాదేవి కళ్యాణం చేస్తారనమాట. ఎప్పుడంటే తెలుసు కదా, ధనుర్మాసంలో గోదా కళ్యాణం చేస్తారనమాట.
వాలి వాలి వివాలినే యతిరాజాయ మంగళం నరవస్వవర్యాయ మదవంకరధారిణే ప్రియాయ సర్వకర్మాయ యతిరాజాయ మంగళం.
చాలా బాగుంటుంది. అప్పుడు కర్నూలే కాకుండా చుట్టుపక్కల ఊర్లంతా వస్తారంట. చాలా ఫుల్ రష్ తోటి కళ్యాణం అనేది కనుల పండుగ ఉంటుంది. ఇది టెంపుల్ కూడా దాదాపు ఒక 3 or 4 ఇయర్స్లో ఓపెన్ అయింది అనుకుంటాను రీసెంట్గానే.
శ్రీమదరమ్యజామాత్రమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయా నిత్యశ్రీర్నిత్యమంగళం
పాత టెంపుల్ ఏం కాదండి. ఎందుకంటే చాలా మందికి తెలియదు ఇక్కడ కర్నూలులో ఉంది అని చెప్పేసి. నేను మీకోసమని ఈ వీడియో తీశాను. చాలామంది కర్నూలులో ఉన్న వాళ్ళు కూడా తెలియదు కొంతమందికి, ఇక్కడ ఇట్లా టెంపుల్ ఉంది, ఇట్లా అద్భుతమైన టెంపుల్ ఉంది అని చెప్పేసి.
శ్రీ స్వామి అరుళప్ప.
మీరు కుదిరినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి చూడండి, దర్శనం చేసుకోండి. ప్రసాదం అంటే చాలా చాలా టేస్ట్ ఉంది ప్రసాదం. కొబ్బరి అన్నము ప్లస్ స్వీట్ పొంగల్ పెట్టారు. ఇక్కడ టెంపుల్ యొక్క ఓపెన్ ప్లేస్ అన్నమాట, బయటి భాగం అంతా. రంగవల్లి పక్కనే వివాహం చేసుకోవడానికి కళ్యాణ మండపం కూడా ఉంది టెంపుల్ వాళ్ళది రైట్ సైడ్లో. అప్పుడు పెళ్లి కూడా జరుగుతుంది అనమాట. ఆ రోజు సండే పెళ్లి జరుగుతుంది. పెళ్లి వాళ్ళ కోసం అని చెప్పి ప్రత్యేకంగా స్వామి పూజ చేయించారు వాళ్ళు. సండే పెద్ద రష్ ఉండదు అనమాట. ఏదైనా స్పెషల్ డే ఏమన్నా ఉంటే తప్ప సండే. ఇక్కడ ఆశ్రమాలు, వేద పాఠశాలలు అన్నీ ఉన్నాయి. గర్భగుడి పైన అనమాట అది శిఖరము, గోల్డ్ ఎంట్రన్స్ ముందు భాగం అంటే ఆకాశ మేఘాలు భలే ఉన్నాయి కదా. ఇదే అండి ఎంట్రన్స్ ముందు భాగం. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా 12 తర్వాత క్లోజ్ చేస్తారు టెంపుల్ని. 12:30కి క్లోజ్ చేసేస్తారు. నేనైతే అలా తీసుకున్నాను అనమాట వీడియో చూపించడానికి కోసం అని చెప్పేసి. ఇవన్నీ స్వామికి వాహన సేవలు అనమాట. పక్కనే లెఫ్ట్ సైడ్లో అల్మారాలు అన్ని పేర్చి పెట్టారు. చంద్రప్రభ వాహనము, శేష వాహనము, గరుడ వాహనము ఇవన్నీ ఉన్నాయన్నమాట. కల్పవృక్ష వాహనము.
అవి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అప్పుడు జరిగినప్పుడు స్వామివారిని ప్రతిరోజు ఈ విధంగా ఈ వాహన ఊరేగిస్తారనమాట. కళ్యాణం చేస్తారు. చాలా జాతరలాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఆ రోజు చూడడానికి రెండు కళ్ళు చాలా ఉంటాయి చూడు, అలా ఉంటుందంట. చూస్తున్నాను ఎంత నేను టెంపుల్ని. అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు నాకు. చాలాసేపు అక్కడే నేను వెయిట్ చేశాను. ఇంకా పక్కనే పెళ్ళి ఉంది కదా, అక్కడే భోంచేసుకొని డ్యూటీకి వెళ్ళిపోయాను అట్ల నుంచి అట్లనే. కాకపోతే మనం ప్రశాంతంగా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళొచ్చు. ఎందుకంటే అంత టైం స్పెండ్ చేస్తే కానీ తనివి తీరదనమాట. అలా ఉంటుంది టెంపుల్.